ముక్కోటి ఏకాదశికి ముస్తాబైన మానసాదేవి ఆలయం. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి ఆరవ మహాశక్తి పీఠంలో ఈ నెల పదిన జరిగే ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మానసాదేవి ఆలయాన్ని ముస్తాబు చేశారు. మానసాదేవి ఆలయంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామికి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశికి ఆలయం ముస్తాబు అవుతుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకు ద్వారం ద్వారా భక్తులకు దర్శనం, విశేష పూజ, పది గంటలకు స్వామివార్లకు పంచామృత నవ కలశాభిషేకం, అనంతరం స్వామివార్లకు విశేష అలంకరణ కార్యక్రమాలు కలవు. పది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారికి సహస్ర తులసి దళ అర్చన, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సామూహిక శ్రీ సుదర్శన నరసింహ హోమం నిర్వహిస్తామని ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, ప్రధాన అర్చకులు అమర్నాథ్ శర్మ, కమిటీ సభ్యులు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివార్ల అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరారు.